ఆలోచన ఒక ఆలోచన, అదే ఇన్నోవేటివ్ ఆలోచన, అదే అతన్ని పారిశ్రామికవేత్తగా మార్చి ఏకైక జాతి తెలుగు జాతిని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఎన్నేళ్ళు? 25 ఏళ్ళు. నేను మరలా పరిస్థితులు మారాయి. ఆ రోజు నేను అనుకోకపోతే జరిగే వన్ ఫ్యామిలీ వన్ IT కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు వాడాలి. మీ అవసరాలు రాయాలి, పిల్లలంతా రాయాలి, యూజ్ కేసు తయారు చేయాలి. అప్పుడే మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వస్తా ఉంది. ఇప్పుడే నేను మాట్లాడాను, ఇక్కడే పక్కనే నేషనల్ హైవే వస్తుంది. రాబోయే రోజుల్లో మీకు ఏ మాత్రం అనుమానం లేదు. ఫౌండేషన్ వేసా 2026కు ఇది కానైతే మీ జీవితాల్లో.
సైన్ చేసి చెప్పుకోవాలి మీరు. అన్న కొద్దిగా వెనక్కి పదండి అన్న, కొద్దిగా వెనక్కి పదండి. ఓకేనా?
సార్, కొంచెం వెనక్కి జరగరా, కొంచెం వెనక్కి.
ఓకేనా సార్? ఒకసారి అందరు ఇటు చూడండి సార్.
అవునా? ఆ? చాలా మంది అలాగే అనుకుని ఉంటారు కదా, దీంతో మాకేం సంబంధం, మమ్మల్ని ఎందుకు ఇక్కడ ఇంతసేపు కూర్చోబెడుతున్నారు? కానీ ఈ ప్రోగ్రామ్కి government also very particular students ఆడియన్స్గా ఉండాలి అని. ఎందుకు అంటే మీరు ఎంతమంది రిలేట్ అయ్యారో కనెక్ట్ అయ్యారో లేదో తెలియదు, కానీ ఈరోజు మీరు మొత్తం ప్రోగ్రామ్ గమనిస్తూ ఉంటే ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క ఇన్స్పిరేషనల్ స్టోరీనే. అక్కడ విజయనగరంలో ఒక ఆంటర్ప్రినర్ మాట్లాడారు, నేను ఇంజనీరింగ్ చేసేటప్పుడు నాకు ఇల్లు లేదు, ఇంట్లో తినడానికి అన్నం లేదు, పూట గడవదు, అలాంటి ఆయన 500 క్రోర్స్ ఇన్వెస్ట్ చేసేదానికి ముందుకొచ్చారు. ఇంకా సీఎం గారు చాలా చెప్పారు. అంతా అయిన తర్వాత ఇంకా మన డయాస్ పైన చూస్తే you don't realize there are 4-5 successful entrepreneurs on the dais. ఒకవైపు ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్పారు, ఇప్పుడు స్టేట్ లోనే ఫస్ట్ ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్. సరే, దాని గురించి తర్వాత డీటెయిల్ గా చెప్దాం.
బట్ ఆయన ఏదో పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కొడుకు, క్యాపిటలిస్ట్ కొడుకు అయితే కాదు. He was also a student. ఆయన వచ్చిన వెంటనే స్టేజ్ లో ఏం స్టార్ట్ చేశారు స్పీచ్? అంతే కదా. ఫస్ట్ నేను ఒక స్టూడెంట్ గా ఉన్నప్పుడు 33 ఇయర్స్ బిఫోర్ ఒక ఐడియా వచ్చింది. So he was an entrepreneur. Today he's able to set up first private industrial park in the state of Andhra Pradesh. Next RTC chairperson Narayana garu. Narayana garu కూడాను మీకు తెలుసో తెలీదో, ఈ ప్రాంతానికి ఫస్ట్ ఆక్వాకల్చర్ ఇంట్రడ్యూస్ చేసింది ఆయన. ఎప్పుడు? 1985లో. ఇంకా ఈ ప్రాంతంలో ఆక్వాకల్చర్ అంతా ఎవరు అంత స్టార్ట్ చేయనప్పుడు ఆయన దాన్ని తెలుసుకొని నేర్చుకుని ఆక్వాకల్చర్ స్టార్ట్ చేసి ఈ ప్రాంతానికి చాలా మంది వచ్చి ఆయన ఫార్మ్స్ అన్ని చూసుకొని తర్వాత అలాగా జిల్లాలో ఈరోజు ఆక్వాకల్చర్ అంత విస్తృతంగా పెరిగింది అంటే he is one of the pioneers for aquaculture in the district of Krishna. ఇంకా పామర్రు ఎమ్మెల్యే గారు మీకు తెలుసో తెలీదో, he was in Australia, he was an entrepreneur in Australia. చదువుకోవాలి అని ఆస్ట్రేలియాకి వెళ్ళి అక్కడే హచ్ కంపెనీ డీలర్షిప్ ఒకటి తీసుకొని ఒక he was working, ఆయన ఒక అక్కడ కంపెనీ పెట్టి అక్కడ మొత్తం కంపెనీ అంతా బాగా నిలకడగా స్థిరమైన తర్వాత then ఆయన అక్కడ బిజినెస్ వైండప్ చేసుకొని ఇక్కడ మళ్ళీ ప్రజాసేవ కోసం అని ఆయన ఇండియాకి వచ్చారు. Then ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఒక స్టోరీ ఉంది. లాస్ట్ ఇప్పుడు ఆర్కే గారి స్టోరీ అయితే నాకు ఎప్పుడు నువ్వు విన్నప్పుడంతా నాకు స్వయం కృషి సినిమానే గుర్తొస్తుంది నాకు. అవునా కదా? అసలు వేరే దాంట్లో అయినా అంటే అసలు ఏమీ లేదు. నిజంగా ఒక మనిషి ఇలాగా ఉన్న వ్యక్తి ఇలా ఎదగగలడా అని మనం సినిమాలో చూసి అందరూ విషయంలో వేస్తాము హీరో ఎదిగినప్పుడు, కానీ రియల్ లైఫ్ లో ఆయన హీరోగా మీ ముందు వచ్చారు. It's not a joke. And one beauty ఏమంటే ఇంతమంది ఆంటర్ప్రినర్స్ లో కూడా ఎవరు కూడా గోల్డ్ మెడలిస్ట్లో అలా ఏం లేదు. అంటే ఫస్ట్ ర్యాంక్ ఒకరే రాగలుగుతారు కదా, ఎందుకంటే ఒకరే ఫస్ట్ ర్యాంక్ రాగలుగుతారు, ఇద్దరు రాలేరు, ఫస్ట్ ర్యాంక్ ని పంచలేము. కానీ ప్రతి ఒక్కరూ ఆంటర్ప్రినర్స్ అవ్వచ్చు. That is the difference. ఏ కంట్రీలో ఆంటర్ప్రినరియల్ స్పిరిట్ ఉంటుందో ఆ కంట్రీ నిజంగా డెవలప్ అవుతుంది. There is no doubt about it. Israel గురించి అందరికీ తెలుసు.